నమస్తే. రాళ్ల నగలు మనందరికీ ఇష్టం, మీ అందరికి కూడా ఇష్టమని అనుకుంటున్నాను. చాలామంది, చాలా ఎక్కువ శాతం మంది రాళ్ల నగలు ఇష్టపడతారు, కానీ ఎక్కువ చేయించుకోరు. కానీ కనీసం ఇయర్ రింగ్స్ అన్నా, చిన్న నెక్లెస్ అన్నా మనకు కుదిరితే చేయించుకుంటూ ఉంటారు మనలో చాలామంది. ఇక్కడ కొన్ని పాతవి, కొత్తవి ఈ వీడియోలో పెడుతున్నానండి, చూడండి. ఇవి మనకి తెలుసు, ఒక 20 గ్రాముల నుంచి మనకి 40 గ్రాముల వరకు నార్మల్ నెక్లెస్, హారం అయితే ఇంకా అంతకన్నా ఎక్కువ. రాళ్ళ నగలు చేయించుకోవటం వల్ల ఏమి లాస్ అవుతాము ఏంటి అనేది కూడా మీ అందరికీ తెలుసు. అంతకుముందు ఒక వీడియోలో కూడా పెట్టాను. కానీ మనకి ఒక ఇష్టం ఉంటుంది కదండి, దాన్ని ఒక నగ రూపంలో మనం చేయించుకోవచ్చు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు. కొంతమంది కొన్ని అపోహలు ఉంటాయి, రాళ్ల నగలు చేయించుకుంటే అది నష్టం, ఇది నష్టం. కొంచెం తేడా ఉంటుంది అటు ఇటుగా. మనందరికీ వాటి క్యాలిక్యులేషన్ ఏంటి, ఎలా వెయిట్ ఏంటి అవన్నీ మనకి తెలుసు. కాబట్టి మనకి ఇష్టంగా ఉన్నప్పుడు ఒక చిన్న నెక్లెస్, లేదు రెండు గాజులు అలా చేయించుకోవటంలో తప్పులేదండి, బడ్జెట్ ఉన్న వాళ్ళందరూ. ఇక్కడ చూడండి కొన్ని పాత నగలు. ఇది ఒక లాకెట్టు, ఇది పాత నగ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని పెద్ద గొలుసు వేసుకుంటారు కదా, దానికి పెద్ద లాకెట్స్. నేను అంతకుముందు ఒక వీడియో కూడా చేశాను ఈ నగల మీద. ఇవి కూడా చూడండి, చాలా పాతవి అన్నమాట ఈ మోడల్స్ కూడా. ఈ మోడల్స్ కూడా అంతే, చాలా పాత నగలు, ఇయర్ రింగ్స్. మన తెలుగు రాష్ట్రాల్లో చాలా రాళ్ల నగలు కనపడతాయండి, చాలామంది చేయించుకుంటూ ఉంటారు. అండ్ తమిళియన్స్ చెన్నై సైడు వాళ్ళు కూడా బాగా చేయించుకుంటారు. వాళ్ళ దగ్గర అయితే మీరు చెన్నై వెళ్ళినప్పుడు గమనించండి, అక్కడ బంగారు షోరూమ్స్లో వాళ్ళు అసలు ట్రెడిషనల్వి చాలా ట్రెడిషనల్ అండ్ మోడర్న్ లుక్ ఉన్న నగలు ఇవన్నీ చాలా ఇష్టపడతారు, ఇప్పటికి కూడా చేయించుకుంటూ ఉంటారు. అడ్డిగా నెక్లెస్లు కానీ, రాళ్ల అడ్డిగా నెక్లెస్లు, రాళ్ల గాజులు చాలా బాగా మెయింటైన్ చేస్తారు అక్కడ షోరూమ్స్ వాళ్ళు కూడా. వాళ్ళు అలాగే చేయించుకుంటూ ఉంటారు. కర్ణాటక సైడు టెంపుల్ జ్యువెలరీ, పగడాల నగలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, మీరు గమనించండి. కేరళ సైడ్ అయితేనేమో ఎక్కువ బంగారం కనపడుతూ ఉంటుంది, పెద్ద పెద్ద హారాలు, పెద్ద పెద్ద నెక్లెస్లు, ఎక్కువ రాళ్ళవి కూడా ఉంటాయి కానీ చాలా తక్కువ అనమాట. మీరు గమనించండి, బంగారం చాలా వైబ్రెంట్గా కనపడుతూ ఉంటుంది. మన సైడు ఏంటంటే మన తెలుగు వాళ్ళు అన్నీ మెయింటైన్ చేస్తారనమాట.
రాళ్ళ ఒక సెట్ చేయించుకుంటే ప్లెయిన్ది ఒకటి చేయించుకుంటారు, టెంపుల్ జ్యువెలరీ ఒకటి చేయించుకుంటారు, బీడ్స్, ముత్యాలు, అలా ఎక్కువ అన్నీ కలిపి ఒక ట్రెడిషనల్ వేలో చేయించుకునేది మన తెలుగు వాళ్ళు. నేను గమనించిన దాని ప్రకారం. ఏమైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి ఈ అభిప్రాయం గురించి. Thank you.